మన్ కీ బాత్ కార్యక్రమం నరేంద్ర modi ప్రధాని అయిన తర్వాత అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కార్యక్రమం మన్ కీ బాత్. modi తన మనసులో మాట పేరుతో ప్రతి నెల చివరి ఆదివారం నిర్వహించే మన్ కీ బాత్ కార్యక్రమం నూట పద్నాలుగో ఎపిసోడ్లో ప్రధాని నరేంద్ర modi ప్రసంగించారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ప్రజలు ప్రయత్నాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలను మన్ కీ బాత్ చూపిస్తుందన్నారు. ఈ కార్యక్రమం ప్రారంభించి పదేళ్లు పూర్తి చేసుకోనున్న నేపథ్యంలో ఈ ఎపిసోడ్ తనకు భావోద్వేగమైనదని, ఎంతో స్పెషల్ అని చెప్పారు నరేంద్ర modi గారు. సామూహిక శక్తిని ప్రదర్శించే ప్రత్యేక వేదికగా ఈ కార్యక్రమం మారిందన్నారు. మన్ కీ బాత్ ద్వారా తన సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లిన మీడియాకు modi కృతజ్ఞతలు తెలిపారు. సాధారణంగా మసాలా లేని కంటెంట్ను ప్రజలు పట్టించుకోరనే అభిప్రాయం ఉండేదని, ఈ కార్యక్రమం ఆ అభిప్రాయాన్ని మార్చేసిందన్నారు. స్ఫూర్తివంతమైన కథలు, ప్రేరణ పొందే వ్యక్తులకు సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి కనబరుస్తున్నారని పునరుద్ఘాటించారు ప్రధాని. నీటి నిర్వహణ గురించి ఆయన ప్రత్యేకంగా ప్రస్తావించారు. నీటి సంరక్షణ ఎంత కీలకమో వర్షాకాలం సూచిస్తుందని చెప్పారు. నీటి సంరక్షణకు అనేక కార్యక్రమాలు చేపట్టామని modi తెలిపారు. ప్రభుత్వం ఎన్ని రకాల కార్యక్రమాలు చేపట్టినా ప్రజల ఇన్వాల్వ్మెంట్ లేనిదే ఏ కార్యక్రమం కూడా సక్సెస్ కాదన్నారు. ఇరవై వేల భాషలకు భారత్ పుట్టినిల్లు అని ప్రధాని modi పేర్కొన్నారు. దేశంలో వాటి పరిరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. తల్లి పేరిట మొక్క కార్యక్రమం విజయవంతంగా సాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమం పేరిట గుజరాత్లో పదహైదు కోట్లకు పైగా, యూపీలో ఇరవై ఆరు కోట్లకు పైగా మొక్కలు నాటినట్లు modi తెలిపారు. క్రియేట్ ఇన్ ఇండియాలో భాగస్వామ్యం కావాలని నూతన ఉత్పత్తుల తయారీదారులకు modi పిలుపునిచ్చారు. భారత్ ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం ప్రారంభించి పదేళ్లు పూర్తయిందని ప్రధాని అన్నారు. దీంతో ప్రతి రంగంలోనూ ఎగుమతులు పెరిగాయని, విదేశీ సంస్థాగత మదుపరులను ఆకర్షించడంలో ప్రభుత్వం పురోగతి సాధించిందన్నారు. ఈ కార్యక్రమం స్థానిక తయారీదారులకు సాయపడిందన్నారు. రానున్న పండుగ సీజన్లో made in India or make in India కార్య ఉత్పత్తులను కొనుగోలు చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు modi. ఇదిలా ఉండగా రెండు వేల పద్నాలుగు అక్టోబర్ మూడున modi మొదటిసారి మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు.